సైబర్ మోసగాళ్ల వలకు చిక్కకుండా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కామారెడ్డి పట్టణ సీఐ చంద్రశేఖర్ రెడ్డి కోరారు. ఇదివరకు అమాయక ప్రజలను ఉద్యోగాల పేరిట, బ్యాంకు ఓటీపీల పేరిట బురిడీ కొట్టించి వారి ఖాతాల నుంచి సొమ్ము కాజేసేవారు. ఈ మధ్యకాలంలో పోలీసుల పేర్లతో ఫోన్లకు మెసేజ్లు పంపిస్తూ కొత్త తరహా మోసాలకు పాల్పడుతున్నట్లు ఆయన తెలిపారు. ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, పోలీసుల పేరుతో ఫోన్లకు మెసేజ్లు వస్తే వెంటనే సంబంధిత పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని సీఐ కోరారు.
ముందుకు మనకు ఓటీపీ ఫ్రాడ్స్, ఆన్లైన్లో లింక్స్ మొదలగు రకాలుగా సైబర్ క్రైమ్ జరిగేది. అయితే ఈ మధ్య కాలంలో ఎక్కువగా కూడా ఫోన్లు చేసుకుంటూ మేము పోలీసులము, పోలీస్ స్టేషన్ నుంచి మాట్లాడుతున్నాము అనే విధంగా కొన్ని కాల్స్ కూడా వస్తున్నాయని చెప్పి ఈ మధ్యలో మనకు రిపోర్ట్ చేయడం జరిగింది. ఒకవేళ మీకు ఏదైనా అన్నోన్ నంబర్స్ నుంచి కాల్స్ కానీ, లేదంటే అన్నోన్ నంబర్స్ నుంచి పోలీసు వారి యొక్క ఫోటోలను అంటే వాట్సాప్లలో డీపీలుగా పెట్టుకొని ఉన్న నంబర్ నుంచి కానీ మనకు కాల్స్ వచ్చినట్లయితే మీరు వెంటనే వాటికి నిజమా కాదా అని చెప్పి వెరిఫై చేసుకున్న తర్వాతనే ఆ కన్సర్న్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాట్లాడాలి. కానీ వాళ్ళు ఏదో చెప్పిన నంబర్లకు అనవసరంగా అకౌంట్లకు డబ్బులు వేసి మోసపోవద్దని చెప్పేసి అని కోరుతున్నాను.